ఓం శ్రీ మాత్రే నమః. పాండవులు అరణ్యవాసం పూర్తి చేసుకుని ఒక సంవత్సరం అజ్ఞాతవాసం పూర్తి చేయుట కొరకు మారువేషాలలో విరాట నగరం చేరారు. తమ్ముళ్లతో సహా కీచకుడిని గంధర్వులు చంపివేశారనే వార్త దేశ దేశాలకు చేరింది. ఇక్కడ కౌరవ సభలో దుర్యోధనుడు పాండవుల అజ్ఞాతవాసం ఇంకా కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉంది, వారి జాడ ఎలా తెలుసుకోవాలని ఆలోచిస్తూ భీష్మునితో, తాత, పాండవుల జాడ చెప్పవా అని అడిగాడు. అందుకు భీష్ముడు, దుర్యోధన, పాండవులు నీతివంతులు, వారిని అవినీతిపరులు అణిచివేయలేరు. నేను పక్షపాతం లేకుండా నిష్పక్షపాతంగా చెప్తున్నాను విను. ధర్మరాజు పాటించే నీతిని నా వంటి వారు కూడా నిందించలేరు. యుధిష్ఠిరుడు నివసించే చోట ఉండే ప్రజలు కూడా దానశీలులై, ప్రియవాదులై, జితేంద్రియులై ఉంటారు. ఇంకా సత్యపరాయణులై, పవిత్రులై, మనుష్యులు స్వయంగా ధర్మతత్పరులై ఉంటారు. పాండవులు ఉన్న చోట తప్పకుండా తగు సమయాల్లో వర్షం పడుతుంది. అక్కడ భూమి ధనధాన్యపూర్ణమై భయరహితంగా ఉంటుంది. అక్కడ వీచే గాలి కూడా ఆనందదాయకంగా ఉంటుంది నాయన. గోవులు అధికంగా ఉండి బలిష్టంగా ఉంటాయి. వాటి పాలు, పెరుగు, నెయ్యి కూడా సరసమై గుణవర్ధకంగా ఉంటుంది. ధర్మరాజు అత్యంత ధర్మనిష్ఠుడు. అతనిలో సత్యము, ధైర్యము, శాంతి, దానము, క్షమ, లజ్జ, తేజస్సు, సరళత్వం నిరంతరం నివసిస్తూ ఉంటాయి. దైవం వారిని నిరంతరం రక్షిస్తుంది. అందువలన సాధారణ వేగులే కాదు, మహిమాన్వితులైన సాధు సత్పురుషులు కూడా వారిని గుర్తించలేరు. నేను చెప్పిన ఈ లక్షణాలు ఎక్కడ ఉంటాయో బుద్ధివంతులైన పాండవులు అక్కడ గుప్తరీతిలో ఉండవచ్చును. నాకు తెలిసిన కాలపరిజ్ఞానం అనుసరించి వారి అజ్ఞాతవాసం కూడా పూర్తి అయింది. దీనిపై నీకు ఏది ఉచితం అనిపిస్తే అలా చేయగలవు అని పలికాడు భీష్ముడు.